సో ఈ మధ్యలో కొంతమంది మాట్లాడుతున్నారు, హేమ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరబోతుంది, కాంగ్రెస్ కండవా వేసుకోపోవడానికి రెడీగా ఉంది అని చెప్పేసి.
అమ్మో, నేను నేను రాజకీయాలైనా వదిలేస్తా కానీ కాంగ్రెస్ పార్టీలకు మాత్రం అస్సలు పోను.
దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు?
మెయిన్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోతుంది. ఇంకా ఇంకా ఇంకెప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా ఇంకా పది పదిహేను ఏళ్ళకు కూడా కనిపించదు. మళ్ళీ కొత్త తరం ఒక మంచి నాయకుడు వస్తే తప్ప కాంగ్రెస్లో మళ్ళీ కూడా ఇది కాదు. అండ్ నాకు అవసరం కూడా లేదు బీఆర్ఎస్ పార్టీ వదిలి ఇంకొక పార్టీకి పోవాల్సింది. ఎందుకంటే నాకు రాజకీయంగా అవకాశం కల్పించిండ్రు బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు ఉన్న టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ. సో రాజకీయంగా నాకు ఇచ్చిన అవకాశాన్ని, నాకు ఇంత పేరు పలుకుబడిని, నాకు ఇంత గౌరవాన్ని కల్పించిన పార్టీని నేను ఎప్పటికీ మర్చిపోను. ఎప్పుడు కూడా పార్టీ కూడా మారను. ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీ ఉన్నన్ని రోజులు డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీకి పనిచేస్తా. అది అధికారం ఉన్నా లేకపోయినా, మాకు పదవి ఇచ్చినా లేకపోయినా.
సో అప్పుడు మీరు ఫిఫ్టీ పర్సెంట్తో రిజర్వేషన్తో గెలిచినటువంటి హేమ ఒకవేళ గెలవకపోతే, అంటే ఈ గెలవడానికి కారణము నీకు బ్యాక్ సైడ్ మీ డాడ్ అని చెప్పొచ్చా, లేకపోతే ఇప్పుడు మీకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పద్మారావు సార్ అని చెప్పొచ్చా?
అంటే ఇప్పుడు నా గెలుపుకి డెఫినెట్గా పార్టీ, ఎమ్మెల్యే గారు అండ్ మా ఫాదర్కు ఉన్న పరిచయాలు, ఆయనకున్న మంచితనం, సో అన్నీ కలుపుకొనే నా గెలుపుకి అంత I mean నా సక్సెస్ అనేది అయింది. సో అప్పుడు వాస్తవానికి నేను తెలియదు, నేను చాలా నా ఫేస్ అనేది కొత్త, ఏదున్నా కూడా నన్ను చూసిండ్రు, నన్ను నన్ను చూసి ఓటేసిండ్రు అని అంటే ఖచ్చితంగా అది బీఆర్ఎస్ పార్టీ, ఎమ్మెల్యే గారు అండ్ మా ఫాదర్ ఆయనకున్న బాండింగ్తోని నన్ను గెలిపించారు. కానీ సెకండ్ టైం నేను కష్టపడ్డా, ఈ ఆ ఐదేళ్ళు పనిచేసిన కాబట్టి రెండోసారి ప్రజలు మళ్ళీ నన్ను ఆశీర్వదించి,
ఒకవేళ గెలవకపోతే అదే గూగుల్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేసేదా ఎంబీఏ చేసినటువంటి హేమ?
అంటే మళ్ళా డెఫినెట్ అంటే ఫస్ట్ టర్మ్లో ఇన్ కేస్ టికెట్ ఇచ్చినా ఓడిపోయింది అనుకోండి, నేను నా పని నేను చేసుకుంటుండే. ఇప్పుడు సెకండ్ గెలిచిన తర్వాత మళ్ళీ మొన్న సెకండ్ టైం టికెట్ ఇవ్వకపోతే నేను పార్టీకి పని చేస్తూ ఖచ్చితంగా ముందు వచ్చే ఏదైనా అవకాశం కోసం చూస్తా తప్ప, ఇక ఎందుకంటే ఒక్కసారి వచ్చి ఈ ఐదేళ్ళు మనం పార్టీకి సర్వ్ చేసిన తర్వాత మళ్ళీ నా ప్రొఫెషన్కి వెళ్ళాలంటే కొంచెం నాకు కూడా కష్టం. సో నాకు అది అలవాటు అయిపోయింది. ఇంకా ప్రజల ఇది కొత్తగా ఉన్న ఫీల్డ్ కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. నాకు ఇది ఒక ఇది నచ్చింది, ఈ ఫీల్డ్ నచ్చింది. ఇప్పుడు నేను అక్కడ పని చేసుకుంటే నాకు ఆ ఫీల్డే నచ్చుతుంది. నేను ఈ ప్రొఫెషన్కి వచ్చిన అండ్ మోర్ ఓవర్ ఇంతమంది కష్టపడి ఇంతమంది ఏమంటారు ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేసిన నాకు వచ్చినప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్ని నేను ఎట్లయితే వాడుకున్నానో వచ్చే ఇయర్స్ని కూడా అట్లనే యూటిలైజ్ చేసుకొని ఇంకా మంచిగా చేసి ఇంకా నేర్చుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తే తప్ప ఆగిపోను, వెనకకు పోను.